Hi friends, welcome back to my channel. Friends, మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్న వీడియో ఫ్రెండ్స్ కల్వరి టెంపుల్. ఇది హైదరాబాద్లో ఉంటుందండి. భారతదేశంలో అతిపెద్ద చర్చీలలో ఈ కల్వరి టెంపుల్ చర్చి ఒకటే అండి. ఈ చర్చి ప్రత్యేకత ఏంటంటే ఫ్రెండ్స్, ఇది దగ్గర దగ్గరగా 52 రోజుల్లో ఈ చర్చిని పూర్తి చేశారు ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్ గేటు మీరు చూస్తున్నది. చూస్తున్నారు కదండి, కల్వరి టెంపుల్ అని చెప్పేసి నేమ్ బోర్డు ఎంత చక్కగా ప్రిపేర్ చేశారో, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి. ఇంకా కల్వరి టెంపుల్ అని చెప్పేసి చూస్తున్నారు కదా, ప్రహరీ గోడకి పెట్టారండి ఈ నేమ్ బోర్డు, చాలా బాగుంది. ఈ చర్చి వచ్చేసి 2012 నవంబర్ 11న ఈ చర్చి నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంది ఈ చర్చి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, కల్వరి టెంపుల్ చర్చి లోపల అండి. ఈ చర్చి చాలా బాగుంది. ఈ చర్చి ప్రత్యేకత ఏంటంటే ఫ్రెండ్స్, భారతదేశంలో ఉన్న అతిపెద్ద చర్చీలలో ఈ కల్వరి టెంపుల్ చర్చి ఒకటి ఫ్రెండ్స్. ఈ చర్చి వచ్చేసరికి 52 రోజుల్లో నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. డాక్టర్ పి సతీష్ కుమార్ గారు ఈ చర్చిని నిర్మించారు. చాలా ప్రత్యేకత ఉంది ఫ్రెండ్స్ ఈ చర్చి. మీరు కూడా రండి, ఒకసారి దర్శించండి, చాలా బాగుంటుంది చూడటానికి. ఇదంతా కల్వరి టెంపుల్ లోపల చర్చి అనండి. ఈ చర్చి పొడవు వచ్చేసరికి 450 అడుగులు పొడవండి. వెడల్పు వచ్చేసరికి 350 అడుగులు. ఒకేసారి 20,000 మంది కూర్చొని ఈ చర్చిలో ఆరాధించవచ్చు ఫ్రెండ్స్. అంత ప్రత్యేకత ఉంది ఈ చర్చికి వచ్చేసరికి. ఒక ఆదివారం వచ్చేసరికి 7 ఆరాధనలు జరుగుతాయి ఫ్రెండ్స్. 6 ఏమో తెలుగు ఆరాధనలు, ఇంగ్లీష్ ఆరాధన ఒకటి జరుగుతుంది ఫ్రెండ్స్. 4,000 మంది పాస్టర్స్ ఇక్కడ కల్వరి టెంపుల్ సోల్జర్స్గా ఉన్నారు ఫ్రెండ్స్. 4,50,000 మంది ఈ కల్వరి టెంపుల్ సభ్యత్వం తీసుకొని 1,50,000 మంది కంటిన్యూషన్గా వస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఈ చర్చికి వచ్చి సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి మ్యారేజెస్ కానీ ఈ చర్చిలో చేస్తారు ఫ్రెండ్స్. తర్వాత ఎవరైనా చనిపోయినా వాళ్ళకి దహన సంస్కారాలకి ప్రతిదీ ఈ కల్వరి టెంపుల్ వాళ్ళే ఏర్పాటు చేస్తారు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది కూడా కల్వరి టెంపుల్ చర్చి హాలేనండి. చాలా సువిశాలంగా ఉంది ఈ హాల్ వచ్చేసరికి. ఇక్కడ కూడా కూర్చొని దేవుని ఆరాధిస్తారంట ఫ్రెండ్స్ ప్రతి ఆదివారం. చాలా సువిశాలమైన హాల్ అండి. వెంటిలేషన్ అయితే మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్. పెద్ద పెద్ద ఫ్యాన్లు పెట్టారు, చాలా బాగుంది. ఇదని చూడండి ఫ్యాన్లు ఎంత పెద్ద పెద్ద ఫ్యాన్లు పెట్టారు. చాలా సువిశాలంగా బాగుంది ఫ్రెండ్స్ ఈ హాల్ అంతా వచ్చేసరికి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్, ఒక కామెంట్, ఒక షేరే ఫ్రెండ్స్ నేను మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదండి, ఈ కల్వరి టెంపుల్ చర్చి హాల్ అండి. హాల్ బయట తీసిన వీడియో చాలా బాగుంటుంది. చాలా సువిశాలంగా ఉంది. పెద్ద గ్రౌండ్ అండి. అంటే 13.5 ఎకరాల్లో ఈ కల్వరి టెంపుల్ చర్చి నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. ఈ 13.5 ఎకరాల్లోనే స్కూల్ అండ్ హాస్పిటల్ కూడా ఏర్పాటు చేశారు. ఈ చూస్తున్నది కల్వరి టెంపుల్ స్కూల్ అండి. చాలా పెద్ద స్కూలు. ఇక్కడ బస్సులు కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. కల్వరి టెంపుల్ హాస్పిటల్ అండి ఇది. చూడండి, అనేక రకాల వైద్యాలకు ఈ హాస్పిటల్ ఏర్పాటు చేశారండి. ఈ ఫార్మసీ అండి, Calvary temple hospital and pharmacy. చర్చికి వచ్చి ఎవరైనా సిక్ అయిన వారు ఉంటే ఇక్కడే చెకప్ చేయించుకోవచ్చండి. ఇక్కడ పలు రకాల చెకప్లు ఉన్నాయి. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ బోర్డు వచ్చేసరికి కల్వరి టెంపుల్ హాస్పిటల్ అని ఇక్కడ అనేక వైద్య సేవలు చేయబడును అని చెప్పేసి ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. చాలా బాగుంది ఈ ఫెసిలిటీస్ అన్ని హాస్పిటల్ లోపల అండి. ఇది చూడండి ఎంత బాగుందో హాస్పిటల్ లోపల. చాలా మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. ఎవరైనా చర్చికి వచ్చి హెల్త్ బాగోకపోతే వెంటనే ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తారంటండి. చాలా వీళ్ళ సర్వీస్ చాలా బాగుంది ఫ్రెండ్స్. కల్వరి టెంపుల్ వచ్చేసరికి కల్వరి టెంపుల్ హాస్పిటల్ బయట చూస్తున్నారు కదా వెహికల్స్, ఇవి అంబులెన్స్లు అండి. వృద్ధులు, వికలాంగులు, నడవలేని వారు కూడా ఫ్రెండ్స్ ఈ వెహికల్స్ ఏర్పాటు చేశారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. చూస్తుంది friends, Calvary temple book stall అండి ఇది, బుక్ సెంటర్. ఇక్కడ అన్ని బుక్స్ అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా friends, Calvary temple book centre అండి. ఇక్కడ ఆల్ బుక్స్ అవైలబుల్గా ఉన్నాయి. బైబిళ్ళు కానీ, పాటల పుస్తకాలు కానీ, సతీష్ కుమార్ గారు రాసిన పాటలు కానీ, సతీష్ కుమార్ గారు చెప్పిన వాక్యాలు కానీ ఈ బుక్ సెంటర్లో అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆన్లైన్ ఆర్డర్ కూడా తీసుకుంటారు ఫ్రెండ్స్. ఆన్లైన్లో మనం ఆర్డర్ పెట్టినా పంపిస్తారు ఫ్రెండ్స్. ఇదంతా కల్వరి టెంపుల్ కాంపౌండేనండి. చూడండి ఎంత బాగుందో. వచ్చేసరికి స్కానర్స్ అండి. మనం చర్చి లోపలికి బయటికి వచ్చినప్పుడు ఇవి స్కాన్ చేస్తారండి. చాలా బాగుంది. ఇదంతా కాంపౌండేనండి. చూడండి ఎంత బాగుందో కల్వరి టెంపుల్ అని చెప్పేసి. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. అంతా కల్వరి టెంపుల్ హాల్, కల్వరి టెంపులేనండి. ఇది వచ్చేసరికి చాలా పెద్దది, చాలా చాలా పెద్దది. చాలా మెంబర్స్ వచ్చారు. చాలా మెంబర్స్ వచ్చి విజిట్ చేయటం, కల్వరి స్వరం స్పాన్సర్స్ అని చెప్పేసి చాలా మెంబర్స్ కూడా టీవీ ప్రోగ్రామ్స్కి స్పాన్సర్స్ చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదండి, ఈ కల్వరి టెంపుల్ పార్కింగ్ అండి. ఇది కల్వరి టెంపుల్ స్కూలు. ఈ స్కూలు బస్సులు కూడా ఏర్పాటు చేశారండి. స్కూల్ లోపల చాలా బాగుంటుంది. అంటే ఇంక లోపల స్కూల్ జరుగుతుంది, పర్మిషన్ ఇవ్వలేదు ఫ్రెండ్స్, అందుకని బయట నుంచే తీశాను. స్కూల్ బస్సులు అండి, చూస్తున్నారు కదా ఎన్ని బస్సులు ఉన్నాయో. ఈ చర్చికి వచ్చే సభ్యత్వం తీసుకున్న వాళ్ళ పిల్లలు ఈ స్కూల్లోనే చదువుతున్నారంట ఫ్రెండ్స్. ఇదంతా కాంపౌండేనండి, గార్డెను. ఇదంతా కల్వరి టెంపుల్ గార్డెను, చాలా బాగుంది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. సతీష్ కుమార్ గారు మదర్ చనిపోయినప్పుడు సమాధి కూడా ఇక్కడే ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి, వీడియోస్లో కనిపిస్తూ ఉంటుంది. ఇదంతా కాంపౌండేనండి, గార్డెన్ ఇది. ఇదిగోండి సతీష్ కుమార్ గారు వాళ్ళ మదర్ చనిపోయిన సమాధి. ఇదంతా parking friends, Calvary temple parking. ఇక్కడ ఆల్ వెహికల్స్ పార్కింగ్ ఇక్కడ ఫెసిలిటీస్ ఉంది ఫ్రెండ్స్. షాలోమో అని చెప్పేసి ఉంది కదా ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ లాస్ట్ ఇక. Okay friends, thank you friends, bye bye.